ఏం చేయాలో అర్థం కాక
సంద్రంలో నా నీరంతా కన్నీ.
సో కొంచెంసేపు షాపింగ్ చేసి
దాగి ఉన్న కలలో అద్భుతం.
నువ్వేలే నువ్వేలే నా లోకం.
లైఫ్లో ఇంకోసారి జనరల్లో రాకూడదు అనిపించేసింది guys.
Eshwara Parameshwara.
Hello everyone, welcome back to our channel. So ఇదైతే అన్నమాట, మేము తిరుమల దర్శనానికి అయితే వచ్చాం కదా. సో మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు.
మేమైతే దర్శనం నుంచి లాకర్ దగ్గరికి వచ్చేసి ఇంకా మేము మళ్ళీ ఫ్రెష్ అయిపోయి కొన్ని ప్లేసెస్ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఈలోపు మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో అయితే ఫస్ట్ మీకే వచ్చేస్తుంది అనమాట, నేను ఇప్పుడు పెట్టినా కానీ. సో మీరే చూసేయండి.
మేము తిరుమలలో చూడాల్సిన ప్లేసెస్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో 6-7 ప్లేసెస్ ఉన్నాయి కదా, సో వాటి కోసం అయితే వెళ్తున్నాము. సో నేను మీకు అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. సో మేమైతే వాళ్ళని అడిగామన్నమాట. సో టైమింగ్స్ వచ్చి 6 to 5:30 అంట. ప్రజెంటే 5:30 అయిపోయింది టైము. సో మాకు ఆ టైమింగ్స్ తెలియదు కదా, సో మేమైతే ఫ్రెష్గా రెడీ అయ్యి వెళ్దామని చెప్పేసి వచ్చామన్నమాట. సో ఇక్కడికి వచ్చేసరికి టైమింగ్స్ అయితే లేవు. వాళ్ళైతే రేపు మార్నింగ్ రమ్మంటున్నారు, బట్ మనకంత టైం లేదు, ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. సో చూద్దాం. సో మాకు ఏం చేయాలో అర్థం కాక సో కొంచెంసేపు షాపింగ్ చేసేసి కింద టెంపుల్ రైల్వే స్టేషన్ పక్కన ఉన్నాయి కదా కొన్ని, అవి చూద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యి వాటి కోసం అయితే వెళ్తున్నాము. చూసేయండి.
తిరుమల వచ్చాక షాపింగ్ చేయకుండా నాకు తెలిసి ఎవ్వరు ఉండరనమాట. అందులో గర్ల్స్ అయితే అస్సలు అన్ని బ్యాంగిల్స్ అన్నీ చూసంగా అసలు ఏం కొనకుండా లిటరలీ రాలేరు కదా. సో నేనైతే అస్సలు ఏమీ పర్చేస్ చేయలేదన్నమాట. ఎందుకు మనీ అంతా వేస్ట్ చేసుకోవడం అని చెప్పేసి నేనైతే ఏం కొనలేదు. ఇప్పటికే చాలా ఉన్నాయి ఇంట్లో. ఇంకా కావాల్సిన దేవుడి ప్రసాదాలు కానీ లైక్ ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా, సో అవి మాత్రమే కొనుక్కున్నాను అనమాట. ఇంకేమీ కొనలేదు అసలు. లిటరల్లీ హ్యాండ్ బ్యాగ్స్ కూడా అసలు చూడలేదు, చూస్తే ఎక్కడ కొనాలనిపిస్తుందా అని చెప్పేసి. ఇంకా అక్కడ నుంచి మేమైతే ఇంకా లాకర్ దగ్గరికి వచ్చేసి బ్యాగ్స్ తీసుకొని మేమైతే తిరుపతికి అయితే బ్యాగ్స్ అన్నీ కూడా ప్యాక్ చేసుకొని వచ్చేసారనమాట మా హస్బెండ్ వాళ్ళు. ఇంకా అక్కడ నుంచి మేమైతే తిరుపతి బస్సు ఉంటుంది కదా, సో దాన్ని ఎక్కేసి మేమైతే బస్కి అయితే వెళ్ళిపోతామన్నమాట. సో నాకు తెలిసి ఇక్కడ ఈ పూలమాలలు అయితే చాలా చీప్గా దొరికేస్తాయి. అది డిపెండ్స్ అపాన్ our bargaining అనమాట. ఇంకా మేమైతే తిరుపతి బస్ ఎక్కేసి కిందకైతే స్టార్ట్ అయ్యామన్నమాట. చిన్నప్పుడైతే స్టార్ట్ అయినా కానీ కింద స్టార్ట్ అయినా గోవిందా గోవిందా అని చెప్పి చెప్పేవారనమాట మా ఫాదర్ అయితే. ఇప్పుడు అలా ఏం లేదు, అందరూ ఏం కామ్గా ఉంటున్నారు కూడా. ఇక్కడైతే మాకు చాలా చీకటిగా ఉంది నైట్ టైం కాబట్టి. సో మా హస్బెండ్ అయితే ఇలా ఫ్లాష్ చేశారనమాట, కొంచెం మనం బ్రైట్గా కనిపిస్తామని చెప్పేసి. అసలు లిటరల్లీ నైట్ వ్యూ చూస్తుంటే అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. తిరుపతిది అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది అసలుకి.
సో నాకులాగా మీకు బస్సు ఎంతమందికి పడదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకైతే అస్సలు పడదనమాట. కూర్చున్న దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు దిగిపోతామా అని ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే మళ్ళీ మేము తిరుపతిలో దిగేసి ఇక్కడ నుంచి అయితే పద్మావతి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో అక్కడికి కూడా బస్సే అనమాట. సో అక్కడికైతే పర్ పర్సన్కి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అక్కడైతే 8:30కి 9 కల్లా టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారంట దర్శనం టైమింగ్ కూడా. మేము వెళ్తున్న టైమే 7 అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడైతే మన లగేజ్కి కొంచెం గవర్నమెంట్ లాకర్స్ ఉన్నాయి, ప్రైవేట్ లాకర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మనం లగేజ్ అనేది ఇక్కడ పెట్టేసి ఈవెన్ మొబైల్స్తో సహా ఏమీ తీసుకెళ్ళకూడదు అనమాట, స్మార్ట్ వాచెస్ కానీ ఏమీ. సో మేమైతే లగేజ్ని అక్కడ పెట్టేసి మేమైతే క్యూ లైన్కి వెళ్దామని చెప్పేసరికి మాకు దర్శనం అయితే ఆపేశారనమాట. లిటరల్లీ 8:45 టైం అయిపోయింది. ఇంకా అప్పుడు పంపించారని చెప్పేసి ఇంకా అప్పుడైతే మేము స్పెషల్ దర్శనం అయితే ఓపెన్ చేశారు. పర్ పర్సన్కి 50 రూపీస్ ఛార్జ్ చేశారనమాట. ఇంకా ఆ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతున్నాము. లిటరల్లీ దర్శనం అయితే చాలా బాగా అయిందనమాట. సో ఏకాంత సేవకి అయితే వెళ్ళాము. అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందో గైస్. ఇంకా అక్కడి నుంచి అయితే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా 10:40కి అలా మా ట్రైన్ అయితే ఉంది. ఇంకా ఈ లోపు అయితే ఫుడ్ అయితే తినేస్తున్నారనమాట. ఇంకా ట్రైన్ ఎక్కితే ఇంకా కష్టం అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా లైట్గా తినేసారనమాట అందరు కూడా. లిటరల్లీ చూసారు కదా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో అసలు. తిరుపతి అంటేనే ఫుల్ క్రౌడ్ అసలుకి. అసలు అక్కడి నుంచి మేము వెళ్ళడానికే మాకు 30 మినిట్స్ అయితే పట్టిందనమాట. స్టేషన్ అదే 1 ప్లాట్ఫామ్ నుంచి 6th ప్లాట్ఫామ్కి. ఆల్రెడీ మా ట్రైన్ అయితే ఆల్రెడీ అక్కడ పెట్టేసి ఉన్నారు. ఫుల్ పీపుల్ అయితే ఉన్నారనమాట. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికి అక్కడ రియాలిటీకి ఫుల్ అసలు టోటల్లీ డిఫరెంట్ ఉంది. మేము ఏమి ఎక్స్పెక్ట్ చేసామంటే అక్కడే కదా ట్రైన్ స్టార్టింగ్, సో మేమైతే అక్కడ ఎక్కితే మంచిగా సీట్స్ అయితే ఉంటాయి కదా, సో అక్కడి నుంచే స్టార్టింగ్ అనుకుంటే ఇక్కడైతే అసలు టోటల్లీ రివర్స్ అసలు.
లైఫ్లో ఇంకోసారి జనరల్లో రాకూడదు అనిపించేసింది గైస్. చూపిస్తాను చూడండి.
చూడండి గైస్, మీరే చంటి బిడ్డలు కూడా ఉన్నారనమాట. సో చిన్న పిల్లల్ని వేసుకొని జనరల్లో వాళ్ళకి ఎలా రావాలనిపించిందో కానీ అసలుకి పాపం వాళ్ళకి గాలి రావట్లేదు, ఏం అర్థం కావట్లేదు అనమాట. అక్కడికక్కడే ఉయ్యాల వేసి కట్టేశారు. చిన్న పిల్లలు కదా, కొంచెం అడ్జస్ట్ అయ్యి మీరు కొంచెం లేట్ అయినా రిజర్వేషన్కే రండి, నాదైతే అదే అనమాట. సో మేమే కష్టంగా అనిపించింది. పిల్లలు అయితే చూడండి ఎలా పడుకో ఉన్నారు అసలు. అసలు ఇంకా అక్కడైతే నేను అసలు కూర్చోలేకపోయాను, మాకైతే హైట్ అసలు సరిపోలేదు. ఇంకా కొంచెం సేపు ఆగిన తర్వాత మేమైతే ఇక్కడ ఉంటాయి కదా డోర్స్ దగ్గరికి అయితే కొంచెం సేపు వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంకా ఫైనల్లీ మేమైతే నెల్లూరుకి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా ఆల్మోస్ట్ మేమైతే ఇంటికి కూడా వెళ్ళిపోతాము. సో మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe and do follow for more. Bye bye.